హలో అందరికీ, welcome back. నేను మీ Jyothi Krishna. ఈరోజు వచ్చేసి Sunday special simple and delicious chicken curry ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలో తగినంత ఆయిల్ పోసుకోవాలి. నేను ఇవాళ హాఫ్ కేజీ చికెన్ వండుతున్నా. మీరు ఎంత చికెన్ క్వాంటిటీ వండుతున్నారో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. హాఫ్ కేజీ చికెన్కి అయితే ఇంత సరిపోతుంది. నూనె వేడయ్యాక ఇందులో కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకుందాము. నేనైతే ఒక బిర్యానీ ఆకు, ఒక బిర్యానీ పువ్వు, 2 ఇలాచి, 3 మిరియాలు, 2 లవంగాలు, దాల్చిన చెక్కని ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను, అది వేస్తున్నాను. జీలకర్ర యాడ్ చేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు వేయండి. కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు వేయండి. కాస్త పసుపు వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం వేగాలి. కొంచెం వేగాక మనము ఇందులో చికెన్ యాడ్ చేసుకుందాము. ఆనియన్ కాస్త రంగు మారాక మనం ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ యాడ్ చేస్తున్నాం. చికెన్ యాడ్ చేయగానే ఒక 2-3 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే కలుపుకోండి. అప్పుడు చికెన్ అనేది మనకి టెండర్గా కుక్ అవుతుంది. చికెన్ కాస్త ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్తో కలిపి ఇప్పుడు వేసుకుంటే చికెన్కి పట్టి చికెన్ అనేది స్మూత్గా కుక్ అవుతుంది. ఇది ఒక చిన్న టిప్ అన్నమాట. మటన్ అయినా సరే అలాగే కలుపుకోవాలి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా కలిపేద్దాము. ఇప్పుడు ఫ్లేమ్ని కాస్త మీడియంలోకి చేసి ఒక 5 మినిట్స్ వరకు ఇలాగే ఫ్రై చేసుకుందాం. చికెన్లోకించి కాసేపు అయ్యాక ఇలా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద మీరు ఇలా వేయిస్తూనే ఉండండి. ఇలా వాటర్ అంతా పోవాలి, అప్పుడు మనకి చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. వాటర్ అంతా ఇంకిపోయాక ఒక 2-3 టమాటాలు కట్ చేసుకొని అవి ఇందులో యాడ్ చేసుకుందాము. ఇవి ఇప్పుడు కలిపేసుకుందాము. టమాటాలు ఒక నిమిషం పాటు వేగాక ఇందులో కొంచెం కారం, అంటే సరిపడా కారం, మీకు ఎంత స్పైస్ తింటారో అంతవరకు మీరు కారం వేసుకోండి. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులోనే. కాస్త ధనియాల పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాము. ఇవన్నీ హోమ్ మేడ్ మసాలాస్ అండి.
ఉప్పు, కారం, మసాలాలన్నీ కాస్త చికెన్కి పట్టాక ఇందులో వాటర్ యాడ్ చేసుకొని కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందాం మూత పెట్టుకొని మనము. మధ్య మధ్యలో చికెన్ని కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ చికెన్ మగ్గాక ఇలా మనకు తెలుస్తుంది ఇది చికెన్ అనేది బాగా ఉడికినట్టు. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుందాం. ఇలా కొత్తిమీర, పుదీనా లాస్ట్లో వేసుకోవడం వల్ల చికెన్కి ఇవి బాగా పట్టి మంచి అరోమా అనేది వస్తుంది. యాడ్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ వరకు ఇలా కలపండి. తొందరగానే మగ్గిపోతాయి, వేడి మీద ఉంటుంది చికెన్ కాబట్టి. ఇప్పుడు ఇందులోనే మనము గ్రేట్ చేసుకున్న కొబ్బరి పొడి వేసుకుందాం. ఇంతే అండి, simple and delicious chicken curry is ready.